హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా అమర్ మరియు రామ్మూర్తి ఇద్దరు కలిసి భాగిని కుర్చీ పైన కూర్చోపెడతారనమాట. అలా కూర్చోపెట్టగానే అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారనమాట. అలా ఆడవాళ్ళు అందరూ వచ్చిన గెస్ట్లోన ఒక ఆవిడ అయితే, రామ్మూర్తి గారు ఇక అమ్మాయి వచ్చేసింది కదా, ఇక ఎవరితోనో ఒకరితోనో ఆడవాళ్ళతోన మీకు తెలిసిన వాళ్ళతోన పూజ అయితే అంటే అమ్మాయికి పసుపు పెట్టే కార్యక్రమం పూర్తి చేయండి అనేసి అనగానే రామ్మూర్తి మరియు అమర్ ఇద్దరు అందరినీ అంటే తదేకంగా చూస్తూ ఉంటారనమాట. ఎవరితో పెట్టించాలి అనేసి, ఎందుకంటే వాళ్ళ ఆవిడతో పెట్టించకూడదు అనేసి రామ్మూర్తి కూడా ఆలోచించి వేరే వాళ్ళతో పెట్టియాలి అనేసి అలా తదేకంగా తదేకంగా చూస్తూ ఉంటే అప్పుడే అక్కడ చిత్రగుప్త మరియు ఆరు వైపు కన్ను పోతుందనమాట. ఆరుని చూసేసి తన కన్న కూతురు ఫీలింగ్ వచ్చేసి అప్పుడే ఆరుని, అమ్మ మీరు నా కూతురికి కుంకుమ బొట్టు పెడతారా అనేసి అనగానే ఆరు అయితే చాలా అంటే చాలా సంతోషపడుతూ సరే అనేసి వచ్చేస్తుందనమాట. అలా వచ్చేసి బాగి దగ్గరికి రాగానే అమరైతే పూలదండ తీసుకొని బాగీ మెడలో వేస్తాడనమాట. అలా వేయగానే చాలా అంటే చాలా అరుంధతి సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అలా బాగీకి కుంకుమ బొట్టు పెట్టేసి ప కాళ్ళకి చేతులకి మొహానికి కొద్దిగా పసుపు పూస్తుందనమాట. అలా పూస్తూ ఉంటే బాగీ వైపు ఆరు, ఆరు వైపు బాగి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆరు ఒక ముసుగులో ముసుగు వేసుకొని వచ్చేసి ఉంటుందన్నమాట. అలా బాగి కూడా బాగీకి అలా పూయగానే పసుపు పూయగానే ఆరు అయితే కళ్ళ వెంట తనకు తెలియకుండా కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనోహరి ఇదంతా చూసేసి ఇది నాకు తెలిసి ఆరుని ఉన్నట్టుంది అనేసి మనోహరి అనుకుంటూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో బాగీని మనోహరి నుంచి ఎవరు కాపాడనున్నారు అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank.